నమస్కారం. ఈరోజు ఓ చాలా బాధాకరమైనటువంటి ఒక సంఘటన గురించి మాట్లాడుతున్నాను. నిజంగానే మనసును కలిచివేస్తా ఉంది. నిన్న తెలంగాణలోని హనుమకొండ అనే ఊర్లో ఒక 17 ఏళ్ల టీనేజ్ అమ్మాయి ఆత్మహత్య చేసుకునింది, ఉరి వేసుకునింది. నిజంగా ఆ అమ్మాయి ఆత్మహత్య అమ్మాయి చేసుకునిందా, లేదా ఆ అమ్మాయిని ప్రేమించే అబ్బాయి ఆత్మహత్యగా చిత్రీకరించే మాదిరి చేసినాడా తెలియదు. ఇంకా ఈ కథలోకి వెళ్ళామంటే, వర్షారెడ్డి అనే అమ్మాయి హనుమకొండలో రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది. ఈ అమ్మాయికి సీనియర్ అయిన భరత్ అనే అబ్బాయి తరచూ ఈ అమ్మాయిని వేధిస్తూ ఉండడం వల్ల ఈ అమ్మాయి తల్లిదండ్రులు షీ టీంని అప్రోచ్ అయితే, she team వాళ్ళు పిలిపించి ఆ అబ్బాయికి అంతా లాస్ట్ ఇయర్ కౌన్సిలింగ్ అంతా ఇచ్చి ఈ అబ్బాయి భయపెట్టి పంపించినారు, ఇంకోసారి ఆ అమ్మాయి జోలికి నువ్వు వెళ్ళొద్దు అని. కానీ కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దీన్ని మరొక విధంగా చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారంటే, అమ్మాయి తల్లిదండ్రులు బయట లేని సమయంలో అబ్బాయి అమ్మాయి దగ్గరికి వచ్చి అమ్మాయితో మాట్లాడుతూ ఉండగా అనుకోకుండా తండ్రి రావడము, తండ్రి వచ్చి చూసి కోపంతో ఆ అబ్బాయి గొంతు నరికేశాడని, దాన్ని చూసి భయపడిన అమ్మాయి ఆత్మహత్య చేసుకునిందని వివిధ వివిధ రకాలైన కథనాలన్నీ కూడా అల్లుతా ఉన్నారు. ఏది నిజము, ఏది అబద్ధము అయితే మనకు తెలియదు. కానీ బిడ్డను పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రుల మనోవేదన ఎట్లా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించాలి. కనీసము వారి మాటల్లో అసలు ఏం జరిగిందని కూడా మనము ఒకసారి చూద్దాము. ఆ ప్రయత్నం చూస్తాము. చూడండి, తల్లిదండ్రులు, ఆ తల్లి తన మనోవేదనను ఎలా చెప్తా ఉందో ఒకసారి చూడండి.
కూడా నడుస్తుంది. యాక్చువల్గా భరత్ అనే అబ్బాయి వల్ల మా పాప హరాస్ అవుతుందనేసి లాస్ట్ ఇయర్ she టీంలో కంప్లైంట్ చేయడం జరిగిందండి. అప్పుడు పాపకి ఊరికే మెసేజెస్ రావడము అవి మేము అబ్జర్వ్ చేసి పాపని అడిగితే, నాకు తెలియదు మమ్మీ, మా సీనియర్ నేను ఇలా ఊరికే మెసేజెస్ చేస్తున్నారు, నీకు చెప్పాలంటే భయపడుతున్నాను అంతే, చెప్పలేదు అందుకే అని అంటే, నేను వెంటనే షీ టీమ్కి అప్రోచ్ అయ్యాను. సో she టీంలో వాళ్ళు భరత్ అనే అబ్బాయిని, వాళ్ళ పేరెంట్ని ఇద్దరిని పిలిపించారు, కౌన్సిల్ చేశారు. ఇంకొకసారి అమ్మాయి జోలికి రావద్దు, రాము అనేసి రాయించారు బాండ్ పైన. బాండ్ పైన ఏం రాశారంటే, అమ్మాయి జోలికి రాము, మాది తప్పు, అమ్మాయిని హరాస్ చేశాము అని ఒప్పుకొని, ఇంకొకసారి అసలు జోలికి రాము మేము, ఒకవేళ పాపకి ఏమైనా అయితే దానికి కంప్లీట్గా మాదే బాధ్యత అని కూడా రాశారు దాంట్లో. ఆ రికార్డ్ కూడా సార్ వాళ్ళ దగ్గర ఉంది. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చాడో తెలియదు. నిన్న ఆఫ్టర్నూన్ ఇంట్లో ఒక అబ్బాయి వచ్చాడు అనేసి మాకు మా బ్రదర్కి కాల్ వచ్చింది.
ఎవరు చేశారు? మీ కూతురు చేశారు?
ఆ, మా కాలనీలో చూసిన వాళ్ళు మా బ్రదర్కి కాల్ రాగానే మా బ్రదర్ తనకి మా హస్బెండ్కి కాల్ చేశారు, నాకు కాల్ చేశారు. తను మేమే వెళ్ళమని చెప్పాము. అంతలో మా హస్బెండ్ కూడా కలిసి అంటే చేరుకున్నారు. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళేసరికి ఆ అబ్బాయి వెనక డోర్ నుంచి పారిపోతూ ఉన్నాడు. సో ఆ పారిపోతున్న టైంలో వీళ్ళు పాపని చూడకుండా అతని వెనుక అతన్ని క్యాచ్ చేయడం కోసం, అసలు అతను ఎవరు అనేది క్యాచ్ చేయడం కోసం వాళ్ళ వెనుక గోడ దూకి అందులో పొదలలో పారిపోతూ ఉంటే పట్టుకున్నారు. ఒక 10 మినిట్స్ అరౌండ్ అట్ల తర్వాత నాకు కాల్ చేసి అబ్బాయి దొరికాడు, నువ్వు వచ్చేయి అని అంటే నేను స్టార్ట్ అయ్యి స్కూల్ నుంచి వచ్చాను. తర్వాత అంతలోనే మా హస్బెండ్ ఎందుకైనా మంచిది అనేసి పాపని చూడలేదు కదా, పాప ఎలా ఉందో చూడలేదు అనేసి మళ్ళీ డౌట్ వచ్చి మా మరదలకి కాల్ చేస్తే మరదలు వెళ్ళి చూసేసరికి హ్యాంగ్ చేసుకొని ఉంది. హ్యాంగ్ చేసిన దాన్ని పక్కన వాళ్ళు విప్పి కింద పెట్టారనేసి తను చూసింది. తెలియదు, హ్యాంగ్ ఎవరు చేశారనేది తెలియదు.
మీకు అనుమానం?
భరత్ అతనే కదా వచ్చింది, అతనే బయట మాకు కనిపించింది అతనే. సో అతనే కాబట్టి అతను నన్ను కలిసిన తర్వాత కూడా ఒకటే మాట, ఎందుకు నువ్వు మళ్ళీ నా పాప లైఫ్లోకి వచ్చావు, నీకు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను కదా అని అంటే, అరవకండి మేడం, ఫస్ట్ మీ కూతురు దగ్గర అక్కడికి వెళ్ళి చూడండి అని అన్నాడు.
మీరు లేరు కదా అప్పుడు, మీరు ఎవరితో అన్నారు?
నాతోనే. నేను మా బ్రదర్ అండ్ మా హస్బెండ్ ఇద్దరు దొరకబట్టారు.
దొరకబట్టినప్పుడు మీకు కాల్ చేశారు?
నాకు కాల్ చేశారు. నేను
మీరు కాల్లో మాట్లాడారా ఇదంతా?
3 మినిట్స్లో నేను ఆ ప్లేస్కి చేరుకున్నాను, రీచ్ అయ్యాను. తను మా పాప దగ్గరికి వెళ్ళిపోయాడు.
అంటే భరత్ అనే వ్యక్తిని మీరు చూశారు కదా, మీరు ఆయనతో మాట్లాడినప్పుడే ఆ వర్డ్స్ వచ్చాయి ఆయనలో
చూసాను, అంతే.
అనగానే మీరు వెళ్ళమని చూడమని చెప్పారా?
పాపని చూడమని చెప్పగానే మరి నువ్వే ఎక్కడ ఉంటావు అంటే నేను ఇక్కడే కూర్చుంటాను, మీరు వెళ్ళి చూసుకోండి అని అన్నాడు. అన్న తర్వాత నేను మా బ్రదర్తో ఫాస్ట్గా వెళ్ళేసరికి పాపని బయటికి తీసుకొచ్చేసారు. ఇంకా అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు.
జరిగింది వాస్తవం అవాస్తవం అన్నది పక్కన పెడితే అసలు అమ్మాయి చావు కారణాలు అయితే తెలియాల్సి ఉంది. మీరు పోరాడుతున్నది మాత్రం అదే విషయం.
అవును అవునండి.
అయితే వార్తలలో మరి విపరీతంగా ట్రోల్స్ అవుతున్నారు, ఫాదర్ ఇట్లా గొంతు కోసారు అది ఇది అని చెప్పేసి.
నేను చూసినప్పుడు మాత్రం ఆ అబ్బాయి పైన ఎలాంటి మరకలు లేవు. గొంతుకొస్తే మినిమం బ్లడ్ అయినా కనిపిస్తుంది కదా నాకు. చాలా యాక్టివ్గా ఉన్నాడు, సింపుల్గా చెప్పాడు, వెళ్ళి చూడండి ఒకసారి అక్కడికి వెళ్ళి అనేసి చెప్పాడు అంతే.
అబ్బాయిని అరెస్ట్ చేయడం జరిగిందా మరి పోలీసులు?
పోలీసులు అరెస్ట్ చేశారో లేదో మాకు తెలియదు.
మీరు ఇప్పుడు దగ్గర ఉన్న అబ్బాయిని అబ్బాయి చెప్పలేదు, ఆయన వెళ్ళిపోయినాడు.
ఈ రోజుల్లో చూస్తే అమ్మాయిలకు రక్షణ లేకుండా పోయింది. అది అందమైన అమ్మాయి అంటే ఇంకా రక్షణ లేకుండా పోయింది. అమ్మాయిలు చదువుకోవాలని ఎంతో కష్టపడి కాలేజీలకు వెళ్తారు. పాపం తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఫీజులు కట్టి, అప్పులు చేసి ఫీజులు కట్టి వాళ్ళని పిల్లల్ని చదివించాలన్న తాపత్రయము ఎంతో పడి చేస్తూ ఉంటారు. కానీ ఈ ఆడపిల్లలను ఈ విధంగా అకతాయిలు వెంటపడ్డము, ప్రేమించమని వేధించడము, ఈ విధంగా చూస్తూ ఉంటే దీనికి ఎలా ముగింపు పలకాలి? పోలీసులు, తర్వాత మిగతా పెద్దలు ఎవరు ఎన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇలాంటి ఉదంతాలు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉన్నాయి. చాలా బాధాకరము. దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం అంటూ లేకుండానే పోయింది. తల్లిదండ్రులు బిడ్డలను స్కూలుకు పంపించేసినారంటే ఆడబిడ్డల తల్లిదండ్రులు తిరిగి ఆ బిడ్డ ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళు ఎంత మనోవేదన అనుభవిస్తూ ఉంటారంటే, అయ్యో బిడ్డ ఇంకా రాలేదే, ఇంకా రాలేదే అనేసి. ఆ విధంగా బిడ్డలు అహర్నిశలు బిడ్డల కోసము కష్టపడి చదివించి వాళ్ళ బాగోగుల కోసము అహోరాత్రులు బాధపడి తల్లిదండ్రులు ఈ విధంగా అధ్యంతరంగా బిడ్డ చనిపోతే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క మనోవేదన ఎలా ఉంటుందో అది ఊహకు కూడా మనకు అందదు. అది భరించే ఆ తల్లిదండ్రులకే ఆ నొప్పి, ఆ కష్టము కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా ఇలాంటి సంఘటన దురదృష్టకరము. ఇలాంటి సంఘటనలు తిరిగి తిరిగి రిపీట్ కాకుండా ఉండాలంటే తల్లిదండ్రులుగా మన బాధ్యత కూడా పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, ఎక్కడ చదువుతా ఉన్నారు, టయానికి ఇంటికి వస్తున్నారా లేదా, వాళ్ళు సెల్ ఫోన్లలో ఈ మధ్యలో పిల్లలు చాలా వరకు కూడా ఈ సెల్ ఫోన్ల ద్వారానే చెడిపోతా ఉన్నారు. తప్పనిసరిగా సెల్ ఫోన్ స్కూల్స్లో, కాలేజీల్లో, ఇండ్లలో మనం కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పిల్లల మీద మనము ఒక మూడో కన్ను తప్పనిసరిగా మనం పెట్టాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ కదలికలను గమనించాలా, వాళ్ళని బాగా మన బిడ్డల మీద మనము గుడ్డి నమ్మకంతో వీళ్ళు బాగా చదువుకుంటూ ఉన్నారులే, బాగుంటారులే, మన బిడ్డలు అలా తప్పు చేయర్లే అనేసి వాళ్ళ మీద విపరీతమైన ప్రేమతో మనము మన కళ్ళు మూసుకొని పోతా ఉంటాయి. దయచేసి తల్లిదండ్రులు తమ బిడ్డల మీద ఒక కన్ను వేసి ఈ విధంగా అనుకోని సంఘటనలు జరగకుండా ఉండే విధంగా తమ వంతు తాము కూడా అన్నిటినీ చూస్తూ ఉండాలనేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఒక్కోసారి ఈ ఆడపిల్లల తప్పులు లేకుండా కూడా వాళ్ళు బలైన సందర్భాలు చాలా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ అల్లరి పిల్లలు అకతాయిలు చేసే పనికి పాపం వాళ్ళకు చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా, చదువు పుస్తకాల మీద మనసు పెట్టకుండా, వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళు చాలా బాధలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. ఇంట్లో చెప్దామంటే ఆడపిల్లలకు భయము, అయ్యో నన్నేమనుకుంటారో ఏమో అనేసి. కనీసం బయట ఎవరికన్నా చెప్పుకోవాలంటే అదో రకమైన సిగ్గు, నా గురించి బయట వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అనేసి. ఈ అకతాయి ఆడపిల్లలు ఎంతగా కుమిలిపోతూ ఉంటారంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఈ బాధను తట్టుకోలేకుండా ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా మనం దండిగా చూసినాము. బహుశా ఈ కేసు కూడా అలాంటిదేమో అని మనకు అనిపిస్తా ఉంది. ఏది ఏమైనా ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉన్నా అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులను చూస్తూ ఉంటే మనోవేదనతో ప్రతి ఒక్కరూ కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకునేసి బాధపడే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఆ తల్లిదండ్రులకు, ఆడబిడ్డ పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రులకు దేవుడు మనోధైర్యం ఇవ్వాలని మనం కోరుకుంటున్నాము. నిజంగా ఆ పిల్లోడే తప్పు చేసి ఆ అమ్మాయిని కానీ ఉరి వేసితే మాత్రము మనము ఈ చట్టము ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆషామాషీగా తీసుకోకుండా ఆ అబ్బాయికి శిక్ష పడేలా మాత్రము తప్పనిసరిగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.